మూడవ సింహవర్మ. మూడవ సింహవర్మ పాలనా కాలంలో పల్లవుల వైభవం పునరుత్తేజితమైంది. ప్రతి చోటా తమ శత్రువులపై పల్లవులు విజయం సాధించారు. కదంబ చక్రవర్తి మొదటి కృష్ణవర్మను పరాజితుడిగా చేసి హతమార్చాడు. మొదటి కృష్ణవర్మ సైన్యంను ధ్వంసం చేశాడు. మూడవ సింహవర్మ యొక్క రాజ్యం విజేతగా నిలిచిన పల్లవ రాజవంశమైంది. ఈ విజయ పరంపరలతో ఉత్తేజితుడైన మూడవ సింహవర్మ ఆంధ్రదేశంపైకి చూపు మరల్చాడు. సింహవర్మ సింహాసనాన్ని అధిష్ఠించటానికి ముందే ఆంధ్రదేశంలో విష్ణుకుండనీలనే కొత్త రాజవంశం సార్వభౌమత్వ స్థానానికి వచ్చింది. అనతి కాలంలోనే ఈ విష్ణుకుండనీల కొత్త రాజవంశం బలీయ శక్తిగా మారి దక్షిణ ఆంధ్రదేశంలోని పల్లవుల ఆధీన ప్రాంతాలకు ముప్పుగా పరిణమించింది. ఈ శక్తివంతమైన విష్ణుకుండనీల రాజవంశంలోని మొదటి రాజు అయిన మొదటి మాధవవర్మ సుమారు క్రీస్తు శకం నాలుగు వందల ఇరవై నుంచి నాలుగు వందల యాభై ఐదు కాలంలో పరిపాలించాడు. ఇతడు పొరుగు భూభాగాలను జయించి తన రాజ్య సరిహద్దులను విస్తరించి మొదటి మాధవవర్మ పల్లవ రాజప్రతినిధిని ఓడించి దక్షిణాంధ్ర ప్రాంతాల నుంచి తరిమికొట్టాడు. సుదీర్ఘకాలం పాటు వైభవోపేత పాలన సాగించిన మొదటి మాధవవర్మ మరణించడంతో పల్లవరాజుకు అద్భుత అవకాశం అంది వచ్చింది. విష్ణుకుండనీల సామ్రాజ్యంపైకి మరోమారు దండెత్తి దక్షిణ ఆంధ్రదేశాన్ని కృష్ణా దక్షిణ ఒడ్డు వరకు పల్లవరాజు ఆక్రమించుకున్నాడు. మొదటి మాధవవర్మ పెద్ద కుమారుడు, వారసుడు అయిన దేవవర్మను పల్లవరాజు ఓడించి హతమార్చాడు. అమరావతి స్తంభ శాసనం ఇలా పేర్కొంది. సింహవర్మ అనే యోధుడు ఉదయించాడు. సుదీర్ఘకాలం పాటు సింహవర్మ ఈ భూమండలాన్ని పరిరక్షించాడు. పద్దెనిమిది లక్షలు గుర్రాలు, ఏనుగులకు అధిపతిగా ప్రజల చేత కీర్తించబడ్డాడు. సింహవర్మ వెళుతుంటే ఈ బలగాలు అనుసరించి సాగేవి. సింహవర్మకు ముందు సాహసవీరులైన సామంతులు, మాండలిక సామంతులు రక్షణ దుర్గంలా నిలిచేవారు. సర్వం జయించిన సింహవర్మ తన పేరు ప్రతిష్టలను సుస్థిరం చేసుకునేందుకు కళింగలోని మహేంద్రగిరి పర్వతాల వరకు కదిలి వెళ్ళాడు. భగీరథిని, గోదావరిని, కృష్ణను దాటి వితరాగుడి అనగా బుద్ధుని పవిత్రమైన ధాన్యకటకను దర్శించి ఎంతో ఆసక్తితో భక్తి ప్రవత్తులతో ఆ క్షేత్రాన్ని సంరక్షిస్తున్న గ్రామదేవతలను కొలిచి ఆ పవిత్ర స్థలంలో బౌద్ధ ధర్మంపై ప్రవచనాన్ని శ్రద్ధాశక్తులతో ఆలకించి బుద్ధుడికి ప్రణమిల్లి ఉపాసకుడయ్యి అక్కడే బుద్ధ ప్రతిమను నెలకొల్పి వజ్ర వైడూర్యాలతో బంగారు వెండి నాణేలతో బుద్ధ విగ్రహాన్ని అలంకరించాడు. ఈ శాసనంలో కొంత అతిశయోక్తి ఉంటే ఉండవచ్చు, కానీ సింహవర్మ కృష్ణా వరకు రాజ్యాన్ని జయించి గోదావరి, బహుశా ఆవలి ప్రాంతం వరకు విజయయాత్ర జరిపాడని అనటంలో ఏ సందేహం లేదు.
తిరుగు ప్రయాణంలో ధాన్యకటకలో విజయస్తంభాన్ని ప్రతిష్ఠించి ఆ పవిత్ర క్షేత్రంలో బౌద్ధంలోకి మారి బుద్ధుడి విగ్రహాన్ని కూడా నెలకొల్పాడు. ఆ తర్వాత కొద్ది కాలానికే మూడవ సింహవర్మ పరిపాలన ముగిసి ఉండవచ్చు. మూడవ సింహవర్మ సుమారు క్రీస్తు శకం నాలుగు వందల ముప్పై ఆరు నుంచి నాలుగు వందల అరవై వరకు పరిపాలించాడు. మూడవ సింహవర్మ తరువాత అతడి కుమారుడు నాలుగవ విజయస్కందవర్మ సింహాసనాన్ని అధిరోహించాడు.